ఈరోజు తిరుమల పర్యటనలో భాగంగా స్వామివారి దర్శనం తరువాత మా శాఖ పరమైన ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టేషన్ ఇక్కడ చూడడం జరిగింది. ఇక్కడున్న ప్రయాణికులైతేనేం, అలాగే ఇక్కడ పనిచేసుకున్న స్టాఫ్తో ఇంట్రాక్షన్ జరిగింది. ముఖ్యంగా రేపు రాబోయే కాలంలో ప్రయాణికులకు ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తే, ఏ విధమైన సర్వీసెస్ ఇస్తే సాఫీగా ఏపీఎస్ఆర్టీసీ ప్రయాణం ఉంటుందో అదేవిధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకునే దానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా గతంలో కూడా నేను చాలాసార్లు చెప్పాను, మా ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఏంటంటే రేపు వచ్చే 5 సంవత్సరాల్లో టోటల్ రాష్ట్రంలోనే బస్సు అనేది కొంటే తప్పకుండా ఏపీఎస్ఆర్టీసీ ఎలక్ట్రికల్ బస్సులే కొనే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఎందుకంటే రాబోయే కాలంలో అంతా ఈ డీజిల్ పెట్రోల్ కంటే ఎలక్ట్రిసిటీకే ప్రాముఖ్యత ఉంటుంది. దీనివల్ల లాభ నష్టాలు కూడా బేరీజు వేసుకుంటున్నాం. ముఖ్యంగా రేపు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చే రోజులకు బస్సులు కొనుగోలునైతేనే స్టాఫ్ను రిక్రూట్ చేసుకునే దానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా ప్రయాణికులకు ఏ విధమైన సౌకర్యాలు కల్పిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారో ఆ సౌకర్యాలు కల్పిస్తున్నారు ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు. ఇంకా గత 5 సంవత్సరాల్లో లేని రూట్స్ చాలా మటుకు మూయడం జరిగింది. కొత్త బస్సులు కొనే విధానంలో కూడా చాలా లోపాలు ఉన్నాయి లాస్ట్ 5 సంవత్సరాల్లో. ఇప్పుడు ప్రవేశపెట్టే బస్సుల ద్వారా మెరుగైన సేవలు అందించేదానికి ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉంది.
భక్తులకు
ఇప్పుడు ఇక్కడ నా దగ్గర మా ఆర్ఎం గారు కూడా ఉన్నారు. ఇప్పుడు వచ్చే జనాలకు ఇప్పుడుండే స్ట్రెంత్కు ప్రయాణికుల దానికైతే ఇప్పుడు సరిపోతున్నాయి. సుమారు 300 రౌండ్స్ వేస్తున్నాయి బస్సులు కిందకి పైకి. 90,000 మంది ప్రయాణికులను మేము వాళ్ళ గమ్యస్థలానికి చేరవేస్తున్నామంటే అది ఆషామాషి విషయం కాదు. ముఖ్యంగా తిరుమల విషయానికి వస్తే భద్రత అనేది చాలా ముఖ్యము. భద్రతా ప్రామాణ్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ బేరీజు వేసుకొని ఎక్కడ 0% యాక్సిడెంట్ జోన్గా ఈ కింద నుంచి పై వరకు వచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు ముందు. ఇప్పుడు కూడా మెరుగైన సేవలు ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.